బాగా చేస్తాను మరి పొల్లారు చిన్నప్పటి నుంచి సాదుకొని బుక్కడ బుక్కడ నీళ్ళు తాగి సాదుకొని మీకు దారం వచ్చినట్టు అయింది. లేక ఇంట్లకు మీరు ఇద్దరు బిడ్డ బాగా ఉరికొస్తారు.
వాళ్ళకేనే సపోర్టు.
అంతే అన్ని మాకే ఇస్తాను.
మాకే సపోర్ట్, అన్ని మాకే వచ్చి పెట్టన్నా?
నీ పిల్ల మాట్లాడి మంచిగా ఉన్నది, నీ పిల్ల మాట్లాడి మంచిగా ఉన్నదా?
తెలియదు మాట్లాడకు, తప్పు చేసి ఇంకా తొంగి తొంగి చూసిందంటాను.
అదే తెలుస్తుంది, ఊళ్ళో తెలుసు.
వద్దు బా బావా అని మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద కాపాడుకో, అర్థమైందా?
ఆహా, అవి ఇచ్చింది తల్లి కొడుకులకి ఏమన్నా ఆధారం ఉంటుందా? కాగితాలు పెట్టుకుంటారా?
కాగితాలు ఉండయి.
ఉంటాయా అన్న చెప్పు.
చెప్పురే, నువ్వే చెప్తా, ఎవరికైనా ఉంటుందా?
మరి గట్ల చెప్పు. మరి
సూరవా, ఏంది మీ లొల్లి పంచాయతీ? ఇవారికి ఎప్పుడు రోడ్ ఎక్కిర్రా?
కాదు సూరా, ఎన్నెలు లేని పంచాయతీ మీ ఉమ్మడి కుటుంబము మీ మంచిగా ఉండే. ఇప్పుడు బజార్లో మీరు ఎందుకు దేని కారణం పడతాను, ఎందుకు పడతాను? మీకు ఎన్నెలు లేని రోజు మీ ఇంట్లో రొల్లి ఎందుకు తయారైంది, ఎందుకు పంచాయతీ అవుతుంది, దేని కొరకు పంచాయతీ అవుతుంది?
మీ కొడుకుల కూరలకు ఎందుకు, ఏం దేని గురించి పంచాయతీ వస్తుంది?
ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసిన, ఇద్దరు గోడంలో తెచ్చిన, వాళ్ళు ఉమ్మడి కుటుంబం లెక్క బతుకుదాం బిడ్డ, మనం బజారు ఎక్కద్దని చెప్పిన. చెప్తే వాళ్ళు ఇద్దరు గోడలు వచ్చిన కానుంచి లొల్లులు పెట్టుకుంటాను. ఇలా పొద్దుగాల లేచిన కానుంచి ఇద్దరు గోడలు లొల్లి పెట్టుకుంటాను. లొల్లి పెట్టుకొని చిక్కలు చిక్కలు పట్టుకొని కొట్టుకుంటాను. వాళ్ళు ఏం తెస్తే నేను ఏం తినలేదు, మీకు లొల్లులు అద్దే అంటే నా మీదకి రివర్స్ అవుతారు వాళ్ళు. ఇక మీ ఇష్టం, బజారు ఎన్నడెక్కలేదు, మీ ఇష్టం ఎక్కురు, మీ ఇష్టం అయినట్టు ఎక్కులు, నాకు ఏది తెలియదు. ఏ సంగతి అయినా నా ఇద్దరు గోడలని అడుగురు, నాకు ఏ సంగతి తెలియదు.
అబ్బా మీ ఇద్దరు ఆరాళ్ళకి ఎందుకు వస్తుంది లొల్లి, ఏం కథ? మీ అత్త చెప్పినట్టు వినరా, చెయ్యరా, మంచిగా ఊడు ఉండాలా చేయాలి, బజార్కి ఎందుకు ఎక్కుతాను? మరి ఎట్లా వస్తుంది?
మీ దేని వల్ల మీ దేని వల్ల వస్తుంది పంచాయతీ?
అదే
దేని వల్ల వస్తుందో తెలియదు ఆమెకు. మాకే ఏమన్నా తిన్నా రేఖలు పెట్టుకుంటానవా?
మరి మీరే చెప్పుకోవాలి, మీరు చెప్పుకుంటే తెలుస్తుంది అది.
ఇగో బాబాయ్, ఏం లేదు, నేను నా పని నేను చేసుకుంటాను.
నడవ.
మెల్లగా రజనక్క ఏమంటాంది, మనం కలిసి ఉండొద్దు, విడిపోదాం. సరే వాళ్ళు విడిపోతే విడిపోని, కానీ ఏమంటాందంటే చిన్నలతోటి కలిసి ఉన్నందుకు మనకు మాట పోతుంది, మొత్తం ఒక్కటి తెస్తే మొత్తం మేము నలుగురం కూర్చొని తింటాం అనమాట. మరి మేము మాతోటి ఉంటే మాట పోతుందట. మరి మేము ఏం లంగతనం చేసినా, ఏం దొంగతనం
అంటే ఈ లొల్లి పెట్టుకుంటే
గట్ల
చేసినాం?
లొల్లి లొల్లి
కదా తాత,
ఆగు, నువ్వు ఆగు. కాదు తాత, మా యారాలు ఏం చేస్తుంది ఎరికేనా? మేమిద్దరం ఇద్దరాలు మూలం, నాలుగు గోడల మధ్య మేము ఎన్నో మాట్లాడుకుంటాం. గోడ కాడికి వచ్చి మెల్లగా దర్వాజా కాడ నిలబడి వంగి వంగి చూస్తారు. ఈ దొంగ బుద్ధి ఎందుకు దానికి అవసరమా? భార్య భర్తలు అన్నాక ఎన్నైనా మాట్లాడుకుంటాం. మాకు మేము మాట్లాడుకున్న ముచ్చట ఇనుడు ఎందుకు? ఇనుడు వచ్చి ఇక్కడ మాట్లాడేందుకు? ఎందుకు అట్లా మాట్లాడు? అసలు ఇనుడు ఎందుకు? కొద్దిగా ఏం అనిపించలేదు అని అట్లా దొంగసాటు వినడానికి? ఇది
నేనేం
మీ మీ మాట తింటా అంది అన్నట్టు.
పద్ధతేనా? ఆ మా మాట్లాడుతుంది. ఇప్పుడు పెండ్ల మొగలు అన్నాక నాలుగు గోడల మధ్య ఎన్ని మాట్లాడుకుంటారు చెప్పు?
ఎవరింట్లో వాళ్ళు మాట్లాడుకుంటారు.
సంసారం అన్నాక ఎన్నైనా మాట్లాడుకుంటావు. నీ ముందడికి వచ్చి మీరిద్దరు మీరు నలుగురు నా మొగడు దగ్గరే తింటారు బతుకుతారని నేను అన్న నానే.
అన్నో, నువ్వు అంటే నాకు వినబడ్డదే అన్న, మీరిద్దరు మాట్లాడుకుంటా అంటే తొంగి తొంగి నేనేం
అట్లా సాట్ సాటుకొచ్చి అట్లా సాట్ సాటుకొచ్చి మాట్లాడడానికి నీకేం అనిపించలేదా వినడానికి కొద్దిగా కూడా?
ఒక్క మంచిగా మాట్లాడు, నేనేం సాటు సాటు పోయి ఇంట్లో నేను ఊడ్చుకుంటానా?
మీరు మాటలు పొడగొట్టుకోకర్రి.
నిన్నే మా అన్ని ఉన్నది మా మరదలు.
అరే తొంగి తొంగి చూడాల్సిన అవసరం నాకేమున్నది? నీ నోరేమన్నా ఇంత చిన్నగా ఉన్నదా? ఇంత మాట్లాడితే ఇంత వినబడుతుంది. నా పని నేను చేసుకుంటా అంటే అన్నది, అంటే నాకు రేషం వచ్చింది. ఇప్పుడు మేము మిమ్మల్ని అంటే మీకు రేషం రాదా బాబాయ్ చెప్పు?
నువ్వేనా తొంగి తొంగి చూసినావా మరి?
నేను ఎందుకు తొంగి తొంగి చూస్తే నా బుద్ధి అసలు ఉంటుంది ఏమన్నా? నాకేం అవసరం, నా పని నేను చేసుకుంటానా.
మీ ఏమన్నా మాట్లాడుకుంటాం బాబాయ్, దానికి ఏందే? మా మరదలకి ఏందే? మేము ఏమన్నా మాట్లాడుకుంటాం, మేము ఏమన్నా మాట్లాడుకుంటాం, దానికి ఏందే?
అరే నువ్వు వంద మాట్లాడుకో, నువ్వు ఏమన్నా చేసుకో, నా మొగుని జోలు వచ్చింది, నా జోలు వచ్చింది కాబట్టి అన్నా. అరే వినబడితే అడగరా చెప్పు? నేనేమన్నా పోయి మొత్తం డోర్లు తీసి ఏమింటాను మా అక్క కిటికీల దగ్గర అని చెప్పి నేను వింటానా? నా మొగుడు ముచ్చట వచ్చింది, వాళ్ళతోటి ఉంటే మా పేరు పోతుంది అన్నది.
నువ్వేం చూడ ముందుకే వాళ్ళు అంటారా?
వాళ్ళు అంటేనే వాళ్ళు తొంగి తొంగి చూసి అన్నందుకు కాదు, నా మొగుడిని వాళ్ళట తెస్తే మేము కూర్చొని తింటానమాట. మరి మేము చేసిన పైసలు ఏడబోతానే అని నేను పిలిచిన.
అంటే నేను చేసిందంత ఎడిపోయింది మావా, నేను చేసింది ఎడిపోయింది.
నాకు వినబడ్డంగానే నేను పిలిచినా కానీ మరి సాటుంగి నేనేం డైరెక్ట్ వచ్చి చెప్పలే కదా. నేను వినబడితే పిలిచిన, రజనక్క బయటికి రా నువ్వేం మాట్లాడుతున్నావని పిలిచిన. మరి సాటుంగి వినేదైతే సాటుంగిని సపడకపోతుంది కదా, నేనేం పోలే కదా. వినబడ్డది కాబట్టి బరాబర్ పిలిచాలి. నా మళ్ళీ ఇప్పుడు నా బుద్ధి దొంగ బుద్ధి అంటది.
అంతేం లేదు, ఇగో పుల్ల పెట్టి అలా ప్రశాంతంగా ఉన్నాం కదా, ఏలు లేకున్నాం కదా.
గదే ఎవరు పుల్లలు పెడతారో తెలుస్తుంది, ఎవరో పుల్లలు పెడతారో అని తెలుస్తుంది.
పుల్ల ఏ నువ్వు ఆవర నలుపుంటాడా మాట్లాడకు నువ్వు. మళ్ళా పుల్లలు పెట్టి లొల్లిలు పెట్టి నిమ్మ
అవును
గదే తెలుస్తుంది, పుల్లలు పెడితే ఎవరు పెడతారో, పుల్లలు లొల్లిలు చిచ్చులు పెట్టే సంగతి ఎవరు పెడతారో తెలుస్తుంది.
విడదీసి నిమ్మలంగా ప్రశాంతంగా బతకచ్చు. అది వాళ్ళ వాళ్ళ ప్లాను తెలుస్తుంది.
మా బుద్ధి అది, మాకు పనా పాట అదే.
గదే మరి గందుకే తొంగి తొంగి చూడబడుతుంది.
ఇంకోసారి తొంగి తొంగి చూసి మాట్లాడిన అంటే మంచిగా ఉండదు, మర్యాద ఉండదు.
ఏంది
ఓ బావా నువ్వు మంచిగా మాట్లాడు, చూసి చూడక. ఇగో ఒక్క నిమిషం నేను చెప్పని.
నేను మంచిగానే మాట్లాడతానా?
ఇగో వాళ్ళు వాళ్ళు ఏమన్నా మాట్లాడుకోని నాకు అవసరం లేదు.
చెప్పనే రాదు.
ఏమన్నా తెలుసా, వాళ్ళు ఒక్కళ్ళు తెస్తే మేము నలుగురం తింటానమాట.
అర్రకు ఇగో.
అంటే నా మొగుడు చేసిన కష్టం అంతా ఏడబోతుంది, మా పైసలు ఏడబోతానే.
ఆహా, ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు నేను అనలే, ఇప్పుడు అంటానా. నా మొగడు తెస్తే నీ మొగడు ఏదో మీద మీద పనులు చేసుకుంటా ఎల్ల తీసుకొచ్చింది లెక్క అనుకుంటానావా?
సార్ సార్కి సార్ సార్కి అన్ని మాట్లాడతావు తాత, సార్
ఓ వదినే, ఏంది వదినే ఏం మాట్లాడతావు నువ్వు? ఏం
ఏం మాట్లాడా
సార్కి
మాట్లాడతావు నువ్వు?
ఏం మాట్లాడినా
వాడు చేస్తాడు నేను తిన్నానా?
సార్ సార్కి ఏమి వినలే నేను.
వాడా చూసినావా?
నా రెక్కల కట్టం అంతా వాడు తిన్నాడు, నా
అన్న అన్నది ఉన్నదా
ఇక అన్న తమ్ముడు అనుకుంటారు కానీ,
రెక్కల కట్టం అంతా వాడు తిన్నాడు.
తమ్ముడు
అన్న తమ్ముడు అనుకుంటారు కానీ వాళ్ళు
అనుకుంటారు. గీడ గిట్ల అనుకోడు. సరే రారా పోరా
పంచాయతీల పద్ధతి కాదు అది.
అదే ఓ తాత ఏమంటుంది మా వదినే?
ఎట్లా పడితే అట్లనే తిట్టుడు.
వాడు చేస్తే నేను కూర్చొని తింటాను అంటే నా రెక్కల కట్టం అంతా ఎడిపోయింది.
మరి మరదలు ఏమంటుందిరా?
ఇక నన్ను
ఏమంటుంది?
మరదలు సార్ సార్కి వచ్చి ఉంటుంది ఇంట్లో ఆడి మగవాళ్ళం మేము వంద
ఆమె నా పేరెందుకు తెస్తావు? సరే నేను కూడా రేపు అంటా మా బావ గసంటోడు గిసంటోడు అంట. నీకు రేషన్ రాదా?
మీ వచ్చి తొంగి తొంగి చూస్తానా?
నీకు రేషన్ రాదా?
మీ వచ్చి తొంగి తొంగి చూస్తానా?
తొంగి తొంగి ఎవ్వరు చూడలే, తెలియదు మాట్లాడకు. తప్పు చేసి ఇంకా తొంగి తొంగి చూసిందంటాను.
గదే తెలుస్తుంది, ఊళ్ళో తెలుసు.
వద్దు బా బావా అని మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద కాపాడుకో, అర్థమైందా?
నా మొగడు బరాబర్ అంటాడు. నా మొగడు చేస్తే మరి మీరు కూర్చొని తింటలేరా? ఏం చేసిపోతాడు నీకు నీ మొగడు? అరే ఏడ పంచాయతీ లేదు, లొల్లి లేదు, పంచాయతీ లేదు, నా మాకు అవసరం లేదు.
అసలు మీకు పంచాయతీ ఏడత్తాంది?
ఇన్ని రోజులు నాకు లగ్గమై ఇన్ని రోజులు అవుతుంది.
నాది దొంగ బుద్ధి అట.
నా లగ్గమైనప్పటి నుంచి నేను ఇంతవరకు ఆయన ఒక్క మాట అనలే, ఆయన పెళ్ళని ఒక్క మాట అనలే.
బజార్లో పిలిస్తే చెప్తారు కానీ ఎందుకని ఊరుకుంటానా?
ఏ వర్రకే కంపబకందా నాగు చెప్పనేమో మనిషిని ఆగమాగం చేస్తావు.
సరే చెప్పు, ఏం చెప్తావో చెప్పుకోరాదు, చెప్పు.
ఇన్నేండ్లు మేము అన్నిటికీ ఓపిక పట్టుకున్నాం, చేసుకున్నాం. నా మొగడు ఏం చేసిండు ఏం చేయలేదు అనేది ఊరంతా మీకు ఎరికే, ఆయన ఎంత కట్టపడ్డాడు అనేది. ఇక చేసినా కూడా చేయని పేరు ఉన్నప్పుడు మాకు ఈ పేరు వద్దు, మాకు ఈ బదనం వద్దు. ఉన్నది ఏపాడు భూమి, ఆ అప్పు ఎంత ఉంది, కుప్పు ఎంత ఉంది, ఆ భూమి ఎంత ఉంది, జాగ ఎంత ఉంది, గొడ్లు ఎన్ని ఉన్నాయి, గోదలు ఎన్ని ఉన్నాయి, అన్ని చూడుర్రి. ఉన్న పైసా పరపతి ఏమున్నా ఎవరిది వాళ్ళు వండుకొని తింటేనే మంచిది.
సిరసాగం చేయాలి,
అంతే.
ఆ పంచూరి
సిరసాగం చేయాలి.
ఇక పొత్తుల పొత్తులు ఉంటే ఇప్పుడు నా లగ్గమే గిన్ని రోజులు అవుతుంది కదా, అయిందానికి కాందానికి వాళ్ళ ఖర్చులకు అన్నిటికీ నా మొగడు మీదేసుకొని అయ్య లేడని వాళ్ళ అవ్వకు బాధపడద్దని అన్నిటికీ చూసుకున్నాడు.
పంచూరి
వాళ్ళకి ఆ గురత్వం కూడా లేదు. ఇక అవన్నీ చేసిన పేరు లేదు కాబట్టి మాకు ఉండేదో మేము ఏరండుకొని తింటాం.
మేము చేసిందే
ఏం చేసినావు?
ఏం చేసిర్రు?
ఏం చేయలేదా?
ఏం చేసిర్రు?
ఏం చేయలేదా?
ఆ, బాగానే
అవని అడుగు, అవని అడుగుతా చెప్తుంది అన్ని.
అవ్వ
అవని అడుగుతా అన్ని చెప్తాది.
అవ్వ బాగా
అన్ని చెప్తాది.
అవ్వ మాకే సపోర్ట్, అవ్వ మాకే వచ్చి పెడుతుందా?
అన్ని మాకే చెప్తాది.
ఏమో మేము
ఆ, నీ పిల్ల మాట్లాడి మంచిగా ఉన్నది. నీ పిల్ల మాట్లాడి మంచిగా ఉన్నదా?
మాట్లాడినా నేను పెళ్ళామనుకున్నా.
నీ పిల్ల మాట్లాడి మంచిగానే ఉన్నాయా?
ఓ బావా, ఏం మాట్లాడినా నేను?
ఏం మాట్లాడింది అది?
ఏం మర్యాద
వచ్చి.
మొన్న నీకు నా- మాకే ఇచ్చిందా నలభై వేల రూపాయలు కావాలి అవ్వ
ఎక్కడ నలభై వేలు ఎక్కడి?
ఎక్కడి?
ఇయ్యలేదా?
ఏడున్నది?
నలభై వేలు ఇచ్చింది.
ఆధారం ఉన్నదా?
ఆధారం ఉందా?
గాలి మాటలు మాట్లాడకు. నువ్వు గా గాలి మాటలు
నీ మీదకి వస్తానేందిరా? నీ మీదకి వస్తానే? నీ మోడు నీ మీదకి వస్తానేంది? నీ మోడు మీ మీదకి వస్తాడు.
ఓ వదినే, ఓ నీకు దండం. నువ్వు
మరి మాకన్నా ముందుగానే పెళ్ళైంది మీకు. ఎప్పటి నుంచో పెళ్ళైంది?
ఆ, మేము చేసుకొస్తాడు మీ బత్తాలు.
ఎప్పటి నుంచో ఆ, సరే.
ఆ, అదే.
మేము చేసిన
ఏ, ఊరలో లేదా? పెద్దోళ్ళతో తెలియదా?
ఆ, సరే.
ఎన్ని రోజులు రాజు,
బాగా మాట్లాడతాను. బావా, బావా అంటే మంచిగానే మాట్లాడతాను.
తెలుస్తుంది.
ఎన్ని రోజులు పేరు పేరు సంసారం సూరావా కొడుకుల కోడళ్ళు అంటే ఈ రోజు రోడ్డు దిక్కు వచ్చి మీరు ఒకలబట్ట ఒకరు ఎత్తేసుకుంటే ఎట్లా
కాదన్నా, మొన్న నలభై వేలు కావాలవ్వా అని నాకు తెలియకుండా వచ్చి అడిగితే, ఆహా, ఆమె ఇచ్చింది తల్లి కొడుకులకి ఏమన్నా ఆధారం ఉంటుందా?
గిడికి వచ్చి మాట్లాడుకుంటారా?
కాగితాలు పెట్టుకుంటారా?
కాగితాలు ఉండయి.
ఉంటాయి అన్న చెప్పు.
ఉంటాయా? చెప్పురే.
మరి గట్ల
నువ్వే చెప్తావు, ఎవరికైనా ఉంటుందా?
మరి మీకు ఇచ్చినవి బయట పెడతలేరు.
మళ్ళీ
అట్లా వంద పెట్టింది.
మీ అత్త చెప్పాలి
వద్దు, తెలుసు నాకు, వాళ్ళు వీళ్ళు చెప్తారు కానీ ఎందుకు తీయకో అని ఊరుకున్నా.
మంది మాటలు పట్టుకొని అట్లుంటే మంది మంది సంవత్సరాలు ఇచ్చగొడతారు.
ఆ, సరే.
అది తెలుసుకో.
ఇప్పుడు మీ అత్త ఇచ్చిందని మీ అత్త చెప్పాలి కదా నలభై వేలు. నువ్వు అంటున్నావు.
ఇయ్యలేదా? ఇయ్యలేదా అత్తమ్మ? చెప్పు నువ్వు.
ఇచ్చినావా? ఇచ్చినావా సూరమ్మ? మీ కొడుకు చిన్న కొడుకు ఇచ్చినావా?
నలభై వేల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినా ఇచ్చిన వానికి.
మరి మీ కోడలు అంటాను కదా,
ఇద్దరు సమానంగానే
అంటాను కదా, వదిన అంటాను కదా, చెప్పు.
సమానంగా ఇయ్యలే నేను.
ఇయ్యలేదానవ్వా? నువ్వు ఇయ్యలేదానే? ఆ?
ఆ నలభై వేలు ఎక్కడ ఇచ్చినాయి?
ఆగో.
ఎక్కడ తెచ్చి
ఇక నా సపోర్ట్ ఏమో ఇంకా ఈమె నా సపోర్ట్ అని మాట్లాడుతుంది కదా.
ఆ.
మరి నువ్వు ఇచ్చినా
పేరుకేమో నా సపోర్ట్, నడిపేదంతా వీళ్ళకు.
ఇప్పుడు నువ్వు ఇచ్చినా వాటి మీ అత్త ఇద్దరు ఇద్దరు బరాబర్ ఇచ్చిందా?
ఆడ నేనున్నా, చూసిందే నేను. ఇంకా ఇప్పుడు నా మొగనికి ఆ ముచ్చట నేను ఇప్పుడు
అదే. మొత్తం మీరు
ఎట్లయినా మేము మంచిగా బతకద్దే. ఏం చేసినా కంటే ముచ్చట్లు అన్ని ఎప్పుడు మా తమ్ముడికి ఎగేసుడు, మా తమ్ముడు మొత్తం ఎగేస్తాంది.
వాళ్ళు చెప్పని ఆగు నువ్వు ఆగు.
మా మరదలు మొత్తం మా తమ్ముడికి ఎగేస్తాంది.
ఆ, అవును.
ఏం లేదు.
ఆ.
నా బుద్ధి అసలు
ఆ, అదే. ఆ.
మొగడు కట్టం చేసుకొస్తే పెండ్లం అనేది అదో కట్టం చెరో కట్టం చేసుకుంటే రూపాయి కనబడుతుంది. ఫోన్లు ఒత్తుకుంటా అన్నాడు ఇంట్లో వండుకుంటుంటే రూపాయి కనబడుతుందా? మేము ఇద్దరం పొద్దుగాల మబ్బుతో లేచిపోయి చేసుకొచ్చుకుంటాం, పొద్దున్న దాకా ఎండలో కట్టపడి మేము పని చేసుకుంటాం, మాకు నాలుగు రూపాయలు కనబడుతుంది.
చేసుకుంటే నువ్వే బతుకుతావు.
నీ మొగడేమో పని చేయండి, నువ్వు ఎల్లరికల వండన్నా ఫోన్లు ఒత్తుకుంటుండ అన్నాయి.
నా మీదే ఏడవండి.
నాకు ఆ పనులు తెలివే మరి నేను సిటీలో పెరిగిందాన్ని, నేను ఎందుకు చేస్తా పని? నాకు తెలుసా ఏమన్నా?
మరి ఎవరి కోసం ఎవరు చేస్తారే నీకు? మేము
ఆ, నువ్వు తెచ్చిందేమన్నా నేను తింటానా?
నేను తెచ్చి పెడితే తింటారా మరి?
మా సంపాదన మందం మేము తింటానా?
పొత్తులు ఉన్నప్పుడు ఇద్దరు బరాబర్ చేయాలి.
నువ్వు వేసినావని నేను చేయాలని రూల్ ఉన్నదా?
రూల్ లేకపోతే ఎవరు చేసి పెడతాడు?
ఆ, నువ్వు మొత్తం వేల వేల తెస్తాను, ఇక నువ్వు తెచ్చే రెండు మూడు వందలకు ఇక మాట్లాడాలి.
చెప్పురు మీరు అట్లా
ఇక నువ్వు అయ్యో తాత ఏం లేదు ఇక. ఏం లేదు, మీరు పెద్ద వాళ్ళు చెప్పినట్టు మేము వింటాం, మా అవ్వ చెప్పినట్టు వింటాం.
సూరాన్ని అడగాలి కదా.
ఆ, సూరవ్వని అడిగి చెప్పుర్రి.
సూరాన్ని అడిగితే తెలుస్తుంది మనకు.
ఇప్పుడు మీకు మీరు అనుకున్న అయితే పంచాయతీ ఉడవది.
అట్లా మీరు ఎట్లా చెప్తా గట్నే.
మరి అది మీ అత్త మీ
అన్నదమ్ములు మంచిగా కలుసుకున్న వాళ్ళమేనే. మా మరదలు మొత్తం స్విచ్ పెడతాంది.
పెద్ద కోడలు మంచిది, చిన్న కోడలు మంచిది కాదు. గిదే కదా మీ ముచ్చట.
మరి మీ అవ్వ సంగతి కూడా మరి మీ అవ్వ కింద ఆధారం ఉండాలి కదా.
అది చెప్పదా?
మా అవ్వ చెప్తది.
సూరవ
ఇస్తానంటది.
చెప్పు నీ సంగతి ఏంది?
అడిగితే సూరవ ఏం చెప్తుందో
మేము మొత్తం మంచి నాకు తింటాం అంటలేమే అయ్యా. ఆ ఆధారం పెట్టుకొని ఈ పొత్తులుండి చేసి చేసి నా రెక్కలు పోతానే అదేమో
ఏ, వాళ్ళు పెద్ద మనుషులు చెప్పినట్టు మనం విందాం. తాత మీరు చెప్పినట్టు మీ
ఓ సూరావా, సంగతి ఏంది? నీ కోడళ్ళ పంచాయతీ, నీ కొడుకుల పంచాయతీ ఏంది?
ఈ బొబ్బు
ఈ రోడ్ రోడ్ ఎక్కిరా ఎప్పుడన్నా?
ఎక్కలే, వాళ్ళు వచ్చింది ఎక్కిస్తారు. మరి నేను ఏం చేయాలి?
ఈ మంచిగా కుటుంబం, మంచిగా బతికే కుటుంబం,
మంచిగా బాటే బతికే కుటుంబాన్ని బజార్కి ఎక్కిస్తారు వాళ్ళిద్దరు కూడా.
మరి వాళ్ళు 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 వడరాట, వాళ్ళు ఒక్కకుండా అనుకొని తినరాట.
అనుకొని తినని
తినరాట, ఎవరి వాళ్ళకి కావాలంటే
ఎవరిస్తే వాళ్ళే అనుకొని తినని, ఎవరి మొగడు వాళ్ళు తెచ్చి పెడతారు, వాళ్ళే తినాలి.
నేను బువ్వ వండితే మెచ్చది, నేను బువ్వ వండితే మెచ్చది, నేను ఇంట్లో పని చేస్తే మరి అది బయట పని చేయొచ్చు కదా. వంతులు పెట్టిన అంటది, మరి ఎవరు చేయాలి?
నేను నేను చెప్పని నా పంచాయతీ వాడు అని ఆగు నువ్వు.
పొద్దున్న దగ్గర చేయాలి. ఆ, చెప్పుకో.
ఆ ఏమున్నదో ఏమైందో వాళ్ళు ఎవరు వాళ్ళు పంచుకుంటారట. ఏమేమి ఆస్తున్నాయి మీకు, ఏమేమి విషయాలు పైసలు ఏమేమి ఉన్నాయి చెప్పు.
ఇగో చెప్తది ఆ మాట ఉన్నది కదా.
మీకు ఏమేమి ఉన్నాయి, ఎవరికి ఏం పెట్టాలి?
మలయపటేలా నా పెళ్ళైన సంగతి చూస్తాను. నా ముసలోడు నేను కట్టపడి ఏదో ఇంత భూమి సంపాదించినాము. ఇంత భూమి సంపాదిస్తే కోడళ్ళు వచ్చిన కాంచి లొల్లులు అవుతాయి. ఆరు ఎకరాల భూమికి మీ ఏమి లేదు, ఇక మీరు ఎట్లా పంచుతారో పంచుల్ని. ఒక బర్రె ఉన్నది, నేనున్నా, మీరు ఎట్లా చెప్పినా నేను వింటా.
అంటే ఇప్పుడు భూమి పాలు పెట్టుకుంటున్నావా?
ఇక మరి తప్పితట్లేదు కదా, అవతలేరు కదా, శిఖలు పట్టుకుంటారు కదా. మరి ఈ శిఖలు పట్టుకొని నేను రోడ్డు ఎప్పుడు రోజు ఎక్కనా?
అప్పుడు ఏమన్నా మరి
అప్పు లేదు కుప్పలేదు కదా భూమి ఇక.
ఆ ఉన్న కాడికి చెరు మూడు ఎకరాలు పంచుర్రు అంటారు.
పంచుర్రు.
మరి నువ్వేం తింటావు?
వాళ్ళు ఇక ఎట్లా చెప్ప- మీరు ఎట్లా చెప్తారో
మరి చెరువు తింటావా? చెరువు నెల అన్నం పెడతారు తింటావా? వీళ్ళు మరి నీకేం కావాలి?
నేను తినా, అట్లా నేను తినేదాన్ని కాదు. ఇక చెరు లక్ష రూపాయలు ఇవ్వను మీరు.
చెరు లక్ష రూపాయలు అయితే వాటితో చూసుకొని బతుకుతా అంటావు.
చూసుకొని బతుకుతా.
అడిగితేనే బతుకుతావు ఇక.
వాడితో బతా అంటారు, ఎప్పుడు రోగం వచ్చి పుట్టుకో అంటాను, ఎట్లా తెలుసు?
ఇక సరిపోతే మళ్ళీ తర్వాత వాళ్ళే పెడతారు.
అది దేవునికి ఎరుక.
మరి ఎందుకు వాళ్ళ దగ్గర ఉండరాదు?
ఉండ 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 ఈ చికెన్ పట్టుకుంటా ఎవరు బువ్వ పెట్టరు.
అడవుల నీడలో
వాళ్ళ వాళ్ళని పెట్టు
దిగలేట నువ్వు నడవ పంచాయతీ పోరా, మీకేం లేదు.
నీ ఒక్కదానికి నువ్వు అనుకోడు, నువ్వు చేసుడు అని చేసుకుని ఎందుకు?
అవసరం లేదు, నేను ఉండ.
ఎన్ని రోజులు వాళ్ళతో తినవలసిందే కదా నువ్వు.
ఎన్ని రోజులు మంచాలు పడ్డాం కావాలి, మంచాల కాడికి తెచ్చేస్తే తింటా. ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయి నేను తింటా?
ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు సప్లై చెరపు ఇక్కడ బిడ్డ అంటే వాళ్ళు వేయరా?
తినా తినా అయ్యారు వాళ్ళు, తినా అంతే.
ఇప్పుడు చెరు లక్ష రూపాయలు కావాలంటావు.
చెరు లక్ష రూపాయలు ఇస్తేనే పంపుకోం, లేకపోతే అది అన్నీ ఉంటుంది అట్లనే.
మరి అంతే అంతగానే సంపాదించిందంటే కొడుకుల దగ్గర పైసలు లేదా ఏది లేదా నీ దగ్గర లేదా?
వాళ్ళు సిగలే పట్టుకొని జుట్లే పట్టుకొని
మరి ఇప్పుడు నీకు చెరలచ్చి ఎక్కడ అప్పు తెచ్చి పెట్టుకుంటా?
వాళ్ళు ఏమైనా తెచ్చుకో, నాకైనా అవసరం అది.
రెండు లక్షలు పెడితే ఎక్కడ ఉంటావు మరి నువ్వు? నీకు రెండు లక్షలు పెడతారు వాళ్ళు.
ఇద్దరు పొత్తులో అది చెరుకు అందిస్తారు, ఎత్తారు రేకులు వాళ్ళే. ఎక్కడ ఉండాలి? మంది ఇళ్ళలు ఉండన్నా?
ఫస్ట్ నీకు నీడ చేయాలి.
వాళ్ళు ఉండనిస్తారా? మరి కిరాయి ఎవరు కట్టాలి?
నీ బాధ ఉంటే ఏమన్నా ఇప్పుడే చెప్పుకో.
గాయా కిరాయి ఎవరు కట్టాలి? కిరాయికి ఉంటే
ఇప్పుడు వాళ్ళు ఎవరింటే వాడు అంటాడు.
ఎవరి పిల్లలు వాళ్ళు పెట్టుకొని మంచిగా ఉంటారు పిల్లలు పిల్లలు. మరి నేను ఎటు పోవాలి?
ఇప్పుడు నీకు నీడ లేదు,
నీడ లేదు, బువ్వ లేదు. బువ్వ పెట్టు అను, నువ్వు నీడ పెట్టు, నీడ చేయరు.
ఇక కోడళ్ళతో అనుకుని కొడుకులతో అనుకుని
మరి ఇవన్నీ వాళ్ళకి వెళ్తా కాసేపు వాళ్ళతో ఇటో నెల అటో నెల ఉండి సమాధానం చెప్పగా
ఉండా ఉండా.
అరే అశోకు, రాజు, నువ్వు మీ అమ్మ అయితే అట్లా అన్నది. ఆరు ఎకరాల భూమి ఉన్నది మీకు, ఆరు గుంటల ఇల్లు అడుగున్నది, ఒక బర్రె ఉన్నది. ఇప్పుడు మీకు అక్కడ వంచితే చెరు మూడు ఎకరాలు వస్తుంది, ఇంటికాడ ఇల్లు అడుగు చెరు మూడు గుంటలు వస్తుంది. ఈ బర్రె సంగతి తర్వాత ముచ్చట, బర్రె ఉండని. ఇప్పుడు మీ అవ్వ ఏమంటుందంటే, బిడ్డ అప్పుడు మేము వాళ్ళకి వంచుతాను కానీ నా బతుకు తిరిగిందని అడిగింది. అడిగితే ఏం కావాలవ్వ అని మేము అడిగినాం. అడిగితే నాకు శరీ లక్ష డిపాజిట్ చేయి,
రెండు లక్షల రూపాయలు పెట్టమంటుంది, ఇద్దరు బతులకు రూమ్ వేయమంటుంది,
పెట్టమంటుంది, రూమ్ వేయమంటుంది. అది విషయం. మీరు ఏమంటారు?
లక్ష రూపాయలు అంటే మరి నేను లేను, నేను లక్ష వెళ్ళదా?
మరి నేను
మరి శరీ మూడు ఎకరాల భూమి తీసుకుంటారు, మరి శరీ లక్ష మూడు ఎకరాల భూమి ఇస్తాను కదా, ఇల్లు అడిగి ఇస్తాను కదా.
మరి మేము
ఆమె వండుకొని తినుడు ఎందుకు? ఆమెకి ఏమైనా బిడ్డలు ఉన్నారా? ఏమున్నా మేమే కదా. అటో నెల ఇటో నెల ఉండమను.
అద్దన్నది.
నువ్వు మంచిగా ఉన్నాక ఈ పంచాయతీ ఎందుకు?
ఆయన మాట్లాడకు మధ్యలో.
ఇప్పుడు మీరు మంచిగా ఉన్న తర్వాత ఆమె ఇప్పుడు ఈ భూమి మేము మేమెందుకు మనసు, ఈ రోడ్డు మీరెందుకు వస్తారు?
తినడానే అనబట్టే మీ అత్త.
ఇదంతా బయటకు వచ్చినాక కదా ఇప్పుడు ఆమె బయటకు వచ్చింది.
ఒకళ్ళ దగ్గర తినదు, ఒకళ్ళ దగ్గర తినదా? పెడతలేదు కావచ్చు, మేము పెడతాం.
ఎక్కడ తినలేదు నాకు అద్దన్నది.
నెల నెల బో పెడతా అడుగు.
నన్ను పెడతలేదని నన్ను పెద్ద మనుషుల ముందు లంగం చేద్దామని చూస్తావా?
లంగం
నేను పెడతా? రా నా ఇంటికి రాని, నా ఇంటికి అయితే నేనండి పెడతా.
ఇగో ఇవన్నీ ఉంటాయని అద్దంటాంది. ఇగో ఇవన్నీ ఇగో నాకు ఈ వద్ద ఆ వంతు నాకు ఈ రోజు ఆ రోజు వస్తుందని నాకు వాళ్ళ దగ్గర ఓడద్దు, వాళ్ళ దగ్గర ఉండొద్దు, నాదేందో నాకు ఉంటే నా బతుకు నేను బతుకుతా, నాకు రెండు రేకులు ఇవ్వను, నాకు నాలుగు రూపాయలు పెట్టమని అడుగుతాంది.
నువ్వు అనేది బరాబరే బాబాయ్. దానికి మూడు రోజులు జ్వరం వస్తే ఇది చేసి పెట్టింది. ఆమె ఎటు పోయింది అడుగు.
నేను వాడలు తిరగవేనా?
ఊర్లో పూట తిరగవేనా?
వాడలు తిరగవేనా?
దానికి జ్వరం వచ్చిందని తెలిసి ఆవురా నువ్వు ఆవురా, దానికి జ్వరం వచ్చిందని తెలిసి వాళ్ళ అమ్మగారింటికి పోయింది.
నాకంటే ముందే నీ పెళ్ళాం వచ్చే కదా, నువ్వు పెద్దోనివా నేను చిన్నదన్నా? ఏ నీ పెళ్ళాం
ఏ ఊరుకోవా నేను. నిన్ను పెళ్ళైన కొత్తలా దేవత అని చెప్పిన నా పెళ్ళానికి అడుగు, దాన్ని అడుగు, చెప్పలే నీకు? నా వదినే దేవత అని చెప్పిన నేను. నువ్వు ఇప్పుడు నాకు దేవత లెక్క కనబడుతున్నావు, దెయ్యం లెక్క కనబడతావు, కాన్ములం లెక్క కనబడతావు నాకు.
ఎట్లా కనబడతారు? సపరేట్ పాలలు కట్టే చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద.
మీరు మాట్లాడి ఊరంతా తిన్నారు, బజార్లో పిలిస్తే
ఏ వర్రకే, కంప పక్కన రాగు. చెప్పనేమో మనిషిని పని చేసి శాత కాదు కానీ మాట్లాడితే ఈడ బాగా మాట్లాడతాను.
బాగా చేస్తాను మరి. పొల్లాడు చిన్నప్పటి నుంచి సాదుకొని బిక్కడ బిక్కడ నీళ్ళు తాగి సాదుకొని మీకు దారం వచ్చినట్టు అయింది. లేకడి ఇంట్లకు మీరు ఇద్దరు బిడ్డ వెనక బాగా ఉరికొస్తారు.
ఏది లేకడి లేకడి
లేకపోతే నీ ముఖం చూసినట్టు అనుకున్నా, నువ్వు చూడొచ్చినట్టు అనుకున్నా నేను.
ఏమని అనుకున్నావు?
మీరు బాగానే బిడ్డలు కొరిగించినారు.
నువ్వు ఆగే, నువ్వు లవన్ తీసుకొచ్చి నువ్వు ఆగే.
నువ్వు బాగా
ఆ? నువ్వు ఆగే అయ్యా.
ఎట్లు బావ ఆయనంటేనేమో నీ బిడ్డకు సోయున్నదా మరి?
నువ్వు పోతావు. ఆ.
కుక్క మీద పెట్టి నక్క మీద పెట్టి తిడతాను నా బిడ్డ కొడుసులు నాది.
మీ బిడ్డ వచ్చి ఆగి చూసుకుంటే షో దగ్గర పెట్టింది మంచిగా ఉందా? ఆ?
మొగళ్ళు వస్తారా? ఆడోళ్ళ ముచ్చటకు మొగళ్ళు వస్తారా? నువ్వు నీ అన్న ఏమన్నా
నువ్వు వంద అనుకుంటావు ఇంట్లో, మరి మా మరదలకి ఎందుకు? నువ్వు వంద అనుకుంటావు.
నా దుఃఖం చెప్పుకుంటే చూడలేక వచ్చింది.
వస్తుంది.
బిక్కడ బిక్కడ నీళ్ళు తాగకుండా తాగుదాం. మీ దగ్గర ఇళ్ళకి ఇచ్చిన తప్ప నువ్వు చూడొచ్చినాడే కదా చేస్తావు.
ఆ.
నా బిడ్డలు కూర్చొని తింటాను.
అమ్మా, అంత అయిపోయిందా? నువ్వెందుకు మళ్ళీ మధ్యలో అమ్మా? ఆగు. ఏ, నువ్వు ఆగు, అమ్మా.
నువ్వు ఆగు,
నువ్వు.
అత్తమ్మా, అత్తమ్మ ఇట్రా.
పో
అత్తమ్మ నువ్వు ఆగు.
ఏం ధరిస్తావు నువ్వు?
ఏ గవాలతోనే కొడతావు అత్త, ఓ అత్త నువ్వు ఆగు.
బుక్కడు బుక్కడు తెస్తాడు తెస్తున్నాడట.
నా బిడ్డను మెగలనే.
మా ఇంట్లో సంసారం నువ్వు ఏంది మాట్లాడేది? నువ్వు మంచిగా చేస్తానువా?
నా బిడ్డ సంసారం కాదా? నా బిడ్డ సంసారం కాదా?
నీ బిడ్డ అంటే బిడ్డ పాలు చేయి, బిడ్డ పాలు అద్దు, అంత బిడ్డ
అరే
చెయ్యమంటే తెలివే ఉండాలి.
చేయి.
నేను చెయ్యి. నా బిడ్డకు తెలివి లేదు, ఆయనకు తెలివి లేదు.
ఆ బిడ్డ మంచానికి తెత్తు వంటదట.
మీరిద్దరు తెలివికల్లాలే కదా, చెయ్యరు ఎట్లా చేస్తారో.
నీ బిడ్డ తెలియకలేదు కానీ వాడు నచ్చాడు మంచానికి తెత్తు వంటనా వచ్చి మాట్లాడుతాడు.
నా బిడ్డ కూర్చొని.
ఆగత్తా నువ్వు ఆగు, పెద్ద మనుషులు చెప్పారు ఏందన్నా నువ్వు ఆగు.
పెద్ద మనుషుల కెరక నీకెరక, నా బిడ్డని ఏ గతి చేస్తావా మరి నువ్వు?
మాట్లాడిందే కాక ఇంకా అవ్వని పట్టుకొని వచ్చి అయ్యని పట్టుకొని వచ్చి మా మీదకి ఉసగొలుతానవానే?
అని వంట భయం.
నీకు తక్కువ దానివి కాదే, నల్లి కుట్లదానా నువ్వు, ఇంత అంత దానివి కాదు అనేటోళ్ళు అంటారు. మళ్ళీ మీకు కూడా మమ్మల్ని లంగాలు చేస్తారు. నువ్వే వింటున్నావు కదన్నా, మేము పెడతాం మా వదిన పెట్టదు. ఇప్పుడు మా ముచ్చట ఎందుకు తీసిర్రు? మేమైతే మీరు చెప్పినట్టు ఒకటే ముచ్చటకు మేము నిలబడ్డాం.
ఉన్నారు ఉన్నారు
వాళ్ళ లెక్కనైతే లక్ష రూపాయలు లేవు, మేము లేనోళ్ళం, మేము ఇల్లు ఏడికెళ్ళి చేయాలి, మా ఇంటికాడ తిను, ఇవన్నీ అన్నావా?
రాదు. పాలు తీసుకున్నప్పుడు కట్టాలి నువ్వు.
మీరు ఎట్లా చెప్తే గట్లా. ఏదో ముచ్చట అంటారు కదా, తమ్ముడు తన తమ్ముడు అయితే ఏందో సాలు ఏదో తప్పు ముచ్చట అంటారు కదా.
ఆరాలు చిన్నదైతే పాలు పాలు చిన్నదా?
ఆ పాలు చిన్నదా? ఇప్పుడు నువ్వు చిన్నోనివి అయితే నువ్వేమన్నా నీ భూమి తక్కువ తీసుకుంటావా? నువ్వు లేనోనివి అయితేంది, ఉన్నోనివి అయితేంది, మేమేమన్నా ఉన్నోళ్ళమా చెప్పుర్రి.
అవును
లక్ష రూపాయలు
పెట్టాల్సిందే.
భూ
అన్నప్పుడు మరి వాళ్ళు ఎంత కత్తారో అంతకు మేము నిలబడ్డప్పుడు మీరు నిలబడాలి. సరే ఓ ఎకరం భూమి తక్కువ తీసుకో కాదా మరి?
భూమి తీసుకున్నప్పుడు బరాబర్ ఇల్లు కట్టవలసిందేనా? భూమి తీసుకున్నప్పుడు బరాబర్ ఇల్లు కట్టవలసిందే.
ఇప్పుడు ఇవాళ మీరు పైసలు పెట్టాలంటారు, ఆమెకు ఏమన్నా పెడతారు మరి మీరు?
మేము మేము పైసలు పెట్టమంటలేము.
ఇవాళ లక్ష రూపాయలు పెట్టాలంటారా, ఆమెకు ఏమన్నా పెడతారు మీరు?
ఇప్పుడు ఇప్పుడు అంటే ఎందుకు, మేము ఉన్నాం కదా ఇద్దరమే, బిడ్డలు కూడా లేరు కదా, సెరో నెలలు ఉండు అన్న, మేమేం తప్పని పెట్టమంటలేము.
మనం ఉన్నాక మరి రోడ్డు మీదకి ఎందుకు వచ్చినావు?
మీ అత్త తినడంటుంది, మీ అత్త
నేనేనా?
రోడ్డు మీదకి ఎందుకు వచ్చినావు?
నేనే గయ్యాడదాన్ని మొత్తం లొల్లే నాదే తీరాదు బాబా.
గదికే వచ్చినావు, రేపో రాబోతు.
సరే బాబా సరే.
ఇప్పుడు దా ముచ్చట ఎందుకు అయ్యాల? మీరు ఎట్లా వంచుతారో అట్లా వంచుర్రి.
ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా, మీరు పెట్టడానికి మీకేమైతుంది? మీరు పాలు తీసుకుంటారు కదా,
ఇప్పుడు మీ అన్న ఇస్తాడ లక్ష రూపాయలు,
అద్దు.
మీరు పెట్టాలి.
నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పు.
సరే వాళ్ళు పెట్టినా పెట్టని పేరు చేస్తారు.
ఇస్తుంది ఇస్తాం ఇస్తాం.
లక్ష రూపాయలు అప్పో తప్పో వేసి ఇక మీరు చెప్పినట్టు ఇంటాం చేయాలి.
మీరు డేట్ పెడతాం, డేట్ రోజు ఇస్తేనే మీ భూమి మంచుడు.
సరే
మీరు పైసలు
మేము
మీరు ఎట్లా చెప్తే అట్లా
పెట్టినప్పుడే భూమి
డేట్ పెడతాం.
ఇక.
పంచుడు, భూమి అయినా ఇల్లు అడగైనా
సరేనే
మీరు
సరే
ఇస్తాం పో.
డిపాజిట్ మాకు ఇచ్చిన తర్వాతనే మీ భూమి కాడ పోయి భూమి మంచుడు, ఇల్లు అడుగు మంచుడు, ఆ రేకులు వేయాలి.
ఫస్ట్ ఆ రూమ్ రూమ్ చేసి
సరేనే సరే, మళ్ళీ లేనప్పుడు అయితే అప్పు సొప్పు చేసి చేస్తాం.
ఇది
ఇప్పుడు ఆమె ఇన్ని రోజులు కష్టపడి సంపాదించి ఇద్దరికైతే వంచుతుంది. ఇప్పుడు ఆమె బతుకు కూడా చూసుకోవాలి. ఇయ్యాల ఇప్పుడు నే ఎంత ఏమో అంటారు కదా, ఎన్ని రోజులకైనా
చూసుకోవాలి మరి. అవి కుప్పు ఉంటేనో మళ్ళీ మీరు మీరే పంచుకుందరు, దెబ్బ రోగం వస్తేనో కొడితే అవి వాడికే కొడతాయి
గదే పెద్ద మనిషి. ఇప్పుడు ఏదైనా కూడా ఒక ముచ్చట అంటారు, ఎన్ని రోజులైనా అత్త అవ్వ కాదట, కోడలు బిడ్డ కాదట.
కాదు మరి.
ఆమె బాధలు ఆమెకు ఉంటాయి కావచ్చు. ఏం వండుకొని తినాలనిపిస్తుందో, ఆమె ఏం తింటుందో, మేమేం పెట్టుతాయి, ఆమె కడుపు నిండుతుందా? కాళ్ళకలు ఉన్న రోజులు వండుకొని తింటా అన్నప్పుడు వండుకొని తినని ఎంత పెట్టమంటారో, ఎన్ని డేట్ చెప్పురి, ఆ డేట్కి పట్టుకొచ్చి ఇస్తాం.
డేట్ పెడతాం, మనిషి నొప్పిర్రి మీరు చెరొక్కలు విచారించుకుని డేట్ చెప్తాం.
అదే కానీ మనం విసారించుకోవద్దా మరి? మనం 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 విసారించి డేట్ చెప్పాలి.
మరి ఈ ముచ్చట అంతా బరాబరే, ఈ పైసల ముచ్చట బరాబరే, భూమి ముచ్చట బరాబరే. ఒక బర్రె ఉన్నది, మరి ఆ బర్రె సంగతి ఏంది?
మా బైర సంగతి ఏంది?
బర్రె సంగతి మేము మాట్లాడతాం,
ఎప్పుడు
మేము చెప్తాం, మేము ఇప్పుడే చెప్తాం, ఇప్పుడే
మేము మాట్లాడి చెప్తాం, మేము చెప్తాం,
ఇక ఇప్పుడే మాట్లాడాలి అద్దు.
చెప్తాం, ఇప్పుడే
వాళ్ళు అబ్బో వాళ్ళతో మేము
బర్రె
ఆ బర్రె సంగతి కూడా
ఎగలేం,
సంగతి మేము
ఇప్పుడే
అది కూడా
చెప్తాం,
చెప్తాం.
వడగొట్టు
మీరు చెప్తా కాదు, మేము విచారించుకొని చెప్తాం.
వీరికి నోట్ల నాలుగే లేదు, వాళ్ళతో మేము మెగలాం, వాళ్ళతో నేను ఎగలాం అని బాగా మాట్లాడతారేమే.
అదే కానీ ఇప్పుడు బర్రె
నీకు
నాకు లేదు నాలుగు.
పాలిస్తుందా?
నోట్ల నాలుగే లేవా?
బర్రె బర్రె సంగతి మీరు మీరు వీళ్ళు కాదు, బర్రె మనం మాట్లాడుకుంటాం.
వాళ్ళు ఇద్దరు వరుస
బర్రె పారుతుందా అటు బర్రె?
బర్రె చూడే తాత, అది మా అవ్వదే, అది దాందే.
ముసలిదానికి ఉండని అంటావా?
ముసలిదానికి దాని ఇష్టం, మా అవి ఇష్టం.
ఆమెకుంటే ఇప్పుడు ఆమె గడ్డి
గడ్డి
ఆ, గడ్డి అది ఏం చేస్తుంది? చేతగానే మేము తిండి పెడితేనే తినేది. అది బర్రె ఏం చేస్తుంది?
అది కూడా వాస్తవమే.
మరి
అది కూడా వాస్తవమే.
మరి తప్పకనే బర్రె పైసలు ఇల్లు
ఓ పెద్ద మనిషి, ఇప్పుడు ఆమెకి ఇస్తాం, మాకు పెద్ద బర్రెతో నచ్చే అదంతా ఏం లేదు కానీ గడ్డి కోయడానికి ఒడ్ల పంట పోతుంది, కాలు
దానికి సేవ చేస్తారా బర్రె?
ఏ మళ్ళీ ఎక్కడ- ఆ.
ఏడ చేస్తుంది?
మరి ఈ- ఆగు, ఈ ముచ్చట మీరు అన్ని సమాధానం చెప్తారు కానీ మరి అది ఇస్తానంటదా ఏనంటదా తెలుసుకోవద్దా?
అదంతా ఎందుకు బాధ? ఆ, మాట్లాడు, అది కూడా మాట్లాడు.
మా అవనాడు పిలుచుర్రే, అదే చెప్తుంది.
సురా, ఓ సురా, మరి కోడాలు కొడుకులు గట్ట అంటారు, మరి బర్రె నుంచుకుంటావా వాళ్ళనే సాదుకోమంటావా?
అది చిన్నప్పుడు బట్టి నా పానం కొద్ది సాదుకున్నా. చిన్న దుడ్డను పెద్ద బర్రెని చేసిన, నా రక్తం నీళ్ళు చేసుకొని పిరికడు పిరికడు గడ్డి తెచ్చి దాన్ని గడ్డి వేసి బర్రెని చేసుకున్నా. ఆ బర్రె చెరసాగం చెరసాగం అంటే దాన్ని అడిగి పోతే చెరసాగం అవుతుందా? నేనే ఉంచుకుంటా.
అట్ట చెరసాగం అని అట్ట చెరసాగం మేము అంటాం.
అట్ట చెరసాగం అని ఎట్లా అంటారు?
ఖరీదు చేస్తాం దాన్ని.
దాన్ని ఖరీదు చేస్తే ఎవరైనా
చిన్నప్పుడు నా పానంతో సాదుకున్న దాన్ని.
నువ్వు ఉంచుకుంటావా?
ఆ, ఉంచుకుంటా నేనే ఉంచుకుంటా.
నీతో అవుతుందమ్మా సాధు?
అమనియా
పెండకాడ తీసుడు, గడ్డి కోసుకొచ్చుడు నీతో అవుతుందా?
చేసుకుంటా, అంత వాళ్ళకి ఎందుకు?
ఆ, నీతో అవుతుందా?
ఆ, అయితే చేసుకుంటా.
ఏమైతది?
మరి అది నువ్వు గడ్డి తెప్పతే ఓ వాన వస్తుంది ఇంటికాడ.
ఒక్కనాడు మొబడి గడ్డి పడుతుంది. ఉంచుకుంటున్నాడు. ఇప్పుడు మేము నమ్మంటామా దాన్ని?
దాన్ని ఖరీదు చేస్తాం నాకు చెప్పిన ప్రకారం.
పాన వల్ల పెంచుకున్న కొడుకులే ఏర్పడతారు, పానాలు బయటకు వచ్చిందా బాధ?
ఎవరి వాళ్ళు ఏర్పడతారు? ఎవరి వాళ్ళు ఏర్పడతారు కొడుకులు?
ఏం చేస్తాను? పెండ్లాలు వచ్చి ఏమన్నా మేము
మీ మాట వింటాను కాబట్టి
మీరు మీరు అనుకోడు కాదు, మేము చెప్తాం. ఇప్పుడు మేము చెప్తాం కదా, దాన్ని మేము చెప్తాం కదా.
ఓ సురా, ఆగు. మరి బర్రె కానీ వాళ్ళు కోడాలు కొడుకులు ఆడవా దీని ఇల్లు పాడ ఊ కొరుతుందని అనగడ్డ కానీ మోకం పోయి ఆ గండి దిగి ఒడ్డుకొని పోతాంటే గండి పోతాంటే కాలుజారి తొంటికిట వేల ఊర పడితే మరి నిన్నెవడు చాలాలి, ఎవడెత్తిపోయాలి ఇదంతా కథ.
కొడుకులు ఎత్తిపోతారు, ఎవరు ఎత్తిపోతారు?
అంటే నువ్వు బర్రెని సాదుకుంటావు.
మరి నీకు ఎందుకే బయటే? మరి నీకు ఎందుకే?
మరి నాకు ఏదైతే మరి ఎట్లా?
ఎందుకు బర్రె ఎందుకు నీకు?
ఈ బర్రె ఉన్న
బర్రె ఎందుకు చెప్పు?
బర్రె ఉన్న కథమే.
లక్ష రూపాయలు అడుగుతాను, వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తాను కదా, సరిపోతలేదు ఇంకా?
ఆ పచ్చనా బాగా
చెప్పిందే చెప్పిందే ఇప్పుడు ఇప్పుడు తెచ్చి ఏమంటున్నా? నీ కొడుకు ఏమైనా నౌకరు చేసి పెట్టరా పట్టుకెళ్ళా ఇప్పుడు అనగానే పట్టుకొచ్చి చేయడానికి?
కొడుకు నౌకరు చేయకపోతే నువ్వు చేస్తావా?
ఆ, గదే బాగానే వేసి పెడతాడు.
నువ్వు చేసి పెడతలేవు నాకు.
ఏ ఊకో, నువ్వు దాంతో ఎందుకని సపరేకుండు?
నాకంటే నాకంటారు ఎవరికో ఒకనికి చేయిల్లి. నా కళ్ళమ్మ కూడా బర్రె నమ్మకుల్లి, నాకు మస్తు ఏడుపొస్తుంది. మీ దండం పెడతా కాస్త దయచేసి ఎవరికైనా ఓలా చేయాలి కానీ నా బర్రెనైతే అమ్మకుల్లి.
మీరు ఎప్పుడు రేపు పెద్ద మనుషులు ఎట్లా చెప్తారు?
ఇప్పుడు బర్రెకు నలుగురు చెప్పిన ప్రకారం ఖరీదు చేస్తాం.
ఇప్పుడు ఆమె ఖరీదు చేస్తానా అంటే ఏమంటది? నేను చిన్నప్పటి నుంచి ఆదుకుంటుని, నా ముందట్నే ఉండాలి.
మాట చెప్పినంత అలకగా చేతులు ఉండదు పనికి. బర్రెకు బాంచందా చేస్తేనే బర్రె.
అరే దాన్ని దుడ్డే కాంచె సాదుకున్న కాయసం కూడా అట్లా అంటాను.
అంటాను కానీ అవుతుందటవా?
అన్నంత మనం తాగుతా
మరి
మీరు అమ్మకుల్లి, ఆమె అమ్మినాక కొలుపు పెడుతుంది ఇంటికాడ, మాకు కంచాన తిననియది మంచాన ఇడిచి పెడితే ఏడ చదువుకుంటది?
మరి ఇచ్చిపెట్టమంటారా మీ అత్తకే?
అమ్మకుర్రి నేను ఉంచుకుందామని ప్లాన్ ఎత్తాను.
ఆ, గదే మాకే కావాలి.
ఆ, మరి ఎట్లా పంచుతావు? పంచమను.
దానికి ఒక పది రూపాయలు
బర్రె నీరు
మాకెందుకు బర్రె?
మరి ఎందుకంటే నీ పెళ్ళాం?
బర్రె.
మరి ఉంచుకుందాం అని అంటాంది.
అంటే ఊరంతా చెప్పుకో, పుకారు చేసుకున్నారా?
పెద్ద మనుషులు పెట్టుకొని కయ్య కయ్య అనడానికేనా మీరు?
మీకు ఇద్దరికి ఎవరికి నాకు
నలుగురు చెప్పిన ప్రకారంగా ధర చేస్తే ధర ప్రకారంగా ఎవరు తీసుకుంటారు తీసుకోరు.
అమ్ముతే అటు చెరి సగం పంచుకుంటాం, ఓ పని అయిపోతుంది.
అది మంచి బర్రె, అమ్ముడు గిమ్ముడు చిన్న పర్సన్ మా లగ్గమైన పర్సన్ చూస్తాను, అది తన్నుడు గిన్నుడు ఏది లేదు.
అమ్ముడు నడవదు మాకు.
కొన్ని పైసలు వాళ్ళకి ఇయ్యాలంటే
పైసలు
దానికి నలుగురు చెప్పిన ధర, నలుగురు చెప్పిన ధర ప్రకారంగా చిట్టేస్తాం ఒకటి.
చిట్టి కాదు, నేను తీసుకుంటా బర్రెను, పైసలు కట్టి అంటే పైసలు కట్టి.
దానికి చిట్టేస్తాం రాసి. అంటే ఎంత కట్టిస్తావు నువ్వు? చిట్టే ఏంది?
అసలు చిట్టేనే పైసలు ఎంతనో వెయ్యి.
వాళ్ళు చెప్పిందని మీరు చెప్పిందని కడతామే.
వాళ్ళు తీసుకుంటారంటారు మరి, వాళ్ళు తీసుకుంటారంటే
వాళ్ళు తీసుకుంటారు.
బర్రె చూడు, బర్రె వాల్యూ ఉన్నదా?
వాళ్ళు తీసుకుంటారంటే నువ్వు తీసుకుంటారంటే వాళ్ళు తీసుకుంటారు.
డెబ్బై వేలు
లేదు, చిన్నప్పటి సంది నేను దాన్ని మంచిగా ఈమె ఎంత చదివిందో నేను ఇంత పెట్టిన అడుగు పెట్టినప్పటి సంది నేను కూడా చదువుకుంటాను.
మేమేం చేయలే.
ఒక్కరోజు బెండకాయలు తీసింది, పాలు పిండింది, చాయ్ చేసుకుంది ఆవిడ ఒక్కటే.
మీకు అయ్యలే మందికి పిలిచి పోసి పెట్టినా.
తెల్లారు లేవగానే తెల్లారు లేవగానే లోటెడు పోసుకొని లప్ప లప్ప తావిడ ఎరికిన గడ్డి వస్తే చేసినవా నువ్వు?
నా మొగుడు వేయలేదా?
నీ మొగుడు బాగా వలగొట్టి చేసిండు.
అవును, నిన్ను దాంగా ఎవడొద్దన్నాడు? నా మీద ఎడతావు అంటే నా మీద ఎడతావు.
అంటే ఇప్పుడు వాడు ఒక్కడే కాదు నా బర్రెను.
మేము కష్టపడి
అంటే మీరే కాదు, మీరే ఉంచుకోవాలి బర్రె. మాకెందుకు బర్రె?
మీరే ఉంచుకోపోర్రా, మీరే ఉంచుకోపోరి.
మీరే ఉంచుకోవాలి బర్రె, మీ మీదనే పెట్టుకోవాలి.
మాకేదంటే పిచ్చి అవుతారా మాకు?
మాకెత్తాలా? మరి మాకెత్తాలా?
మీరే
మాట్లాడుకుని వస్తాం.
ఊరంతా పుకారు చేస్తారు మళ్ళా.
ఎవరు చేస్తారు? మీ పేరే చేస్తారురా, మేము కాదు.
బర్రె బర్రె పుణ్యానికి ఇచ్చినామని చెప్పారు వాళ్ళు.
ఆ బర్రె సిక్కు తెంపుకొత్తా కదా.
మనం వాళ్ళ అన్నదమ్ములు ఈ ఇంట్లేరు, వాళ్ళ యారాన్ని ఇంట్లేరు, వాళ్ళ బుద్ధి వచ్చేటట్టు మనం వాళ్ళ శిక్ష అనుభవిస్తే ఇంకోసారి పంచాయతీ చేయడానికి అని రాదు.
వాళ్ళకి బుద్ధి వచ్చినట్టు మనం చేద్దాం.
మనం చేస్తున్నాం ఇంకోసారి బయటికి మళ్ళీ పంచాయతీ రాదు.
చేద్దాం.
అంతే మా మా నిర్ణయం అయితే కట్టాలనిపిస్తుంది. వాళ్ళ చేస్తేనే ఇంకోసారి బయటికి రాదు.
గద చేద్దాం.
ఇప్పుడు మన విసార్చుకోలో ముచ్చట చెప్పరా పెద్ద మనిషి?
రే రాజు, అరే అశోక్, మేము ఒక నిర్ణయం చేసుకున్నాం ఇప్పుడు అందరం పోయి. మీరు నిర్ణయం చేసిన దానికి మీరు కట్టుబాటు ఉండనంటే దానికి నేను చెప్తా, మీరు ఓకేనా?
ఇగో మీ పెద్ద మనుషులు ఎట్లా అంటే అట్లనే మేము వింటాం.
సరే చెప్పులు ఇక మీరు
నలుగురు ఎట్లా చెప్తారంటే మీ నువ్వు వినాలా, వాళ్ళు మీ ఆరాలు వినాలి.
పెద్ద మనిషి ఎట్లా అంటే
ఓకే.
ఇప్పుడు ఆరు ఎకరాల భూమి ఉన్నది. ఆరు ఎకరాల భూమి చెరు మూడు ఎకరాలు వస్తుంది. ఆరు గుంటల భూమి ఉన్నది, ఇల్లు అడుగు చెరు మూడు గుంటల భూమి వస్తుంది. ఇప్పుడు సూరావ చెప్పిన దానికి సూరవ్వ చెప్పిన దానికి అన్నీ సూరవ్వకి ఇల్లు కట్టాల్సిందే, డిపాజిట్ పెట్టాల్సిందే, సరే లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు,
అది కొన్ని మధ్యలో మీకు ఇప్పుడు సూరవ్వ అంటుంది బర్రె నా పాలు నా పారం అంటుంది కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరు నాకు కావాలి నాకు కావాలి అంటారు కాబట్టి మేము ఏ నిర్ణయం చేసినామంటే బర్రె నడు నుంచి వెళ్ళి మూతేవులకు, నడు నుంచి వెళ్ళి ముడ్డేవులకు, బర్రె నడు నుంచి వెళ్ళి మూతేవులకు, నడు నుంచి వెళ్ళి ముడ్డేవులకు.
మాకెందుకే ముడ్డి, మాకెందుకే కానీ
పెద్ద మనుషులకే మరవడం
మీకు ముడ్డి మరి మీరు తీసుకుంటారా ముడ్డి?
అద్దు.
బర్రె అద్దా ఇక?
మాకు బర్రె ఎందుకు? Hi friends, welcome to Bithiri Raju creation. చూసిరు కదా మా బర్రె పంచాయతీ ఎట్లా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట గట్టి కొట్టు
గట్టి కొట్టు.
బాయ్.